ముంజకాయలు తిన్నికి పోతున్నాం. ఇగో ఎవరు చెప్పనా, నమస్తే చెప్పనా.
Hi bro.
Bro.
ముంజకాయలు ఎలా ఉన్నాయో జర సేపట్లో మీకు చూపించబోతున్నాం.
ఆ?
ఇలాంటిది మీ చెట్టు మీదకి ఎప్పుడైనా తిన్నారా? చూసి కామెంట్ చేయండి. ఎలా ఉంటుందో జర సేపట్లో మీకు చూపిస్తా. అన్నీ ఉంటుంటే కానీ కత్తి చేయటు దాన్ని ఇవ్వాలి ఇక ముడుతుంది దాన్ని కూడా గోలకు.
చూపి అవి.
నాలుగు ఐదు ఉన్నాయి.
చెప్పు అవి ఏంది అనేది.
మట్టి అంటే నాగంట. హాయ్ బ్రో, ఇదే ముంజకాయ అంటే. దీన్ని జర సేపట్లో కోసి చూపిస్తాం మీకు. లోపల ఎలా ఉన్నదో తెలుస్తుంది. ఆ పండు ముంజలు అయితే కాల్చుకొని తిందాం మేము అప్పుడు. ఇప్పుడు మనం తిండిని చూసిన ఆర పండు, ఆ పండు లెక్క ఉండు, సప్పటి తప్పరిస్తా కాల్చుకొని తింటా అంటే అట్లా ఉంటుంది.
మొత్తం ముంజలకి పైకి లేచిండనే కాక కిందేస్తే మొత్తం మట్టి అంటే. రాజు మట్టి సాఫ్ చేస్తుండు, కొండపల్లి రాజు.
పోదానికి
ఇంకా పెరుగు ఇంకా జర పెరిగేది ఉండే ముందు కొంచెం పెరగాలి.
నేను కొత్త ఇంకో కత్తి.
ఎందుకు పని పోకు చేతలేదు రేపు?
ఏమన్నా ట్రైనింగ్. ఇంకో కత్తి మామ. నువ్వేం కోసిద్దో తీయరా, నేను కోసుకొని తింటాను.
చేతులు కోసుకుంటే పరిచయం కలిపి.
ఇది ఒకసారి ట్రై చేద్దాం.
తినేది ముంజ అట్లా. అసలు టైం తినే ముంజ టైం ఇది. అంతకంటే ముదురొద్దు, అంతకంటే లేదు.
ముంజ అంటే ఇదే, ముండ కాదు ముంజ.
అదేను.
నవజీవాలు వెళ్ళిపోతున్నాయి.
ఏ నువ్వు కత్తి ఒకటి.
అన్ని జీవాలంతా ఏది పడితే అది ఇస్తారా? ఏంద్రో నువ్వు ఇసంతరమ్మంటే ఇల్లు అంతరా? ఏ కత్తి పెట్టానో అదే పెట్టాలి నువ్వు.
అది కర్రలు కోసే కత్తి కావచ్చు.
గీస కత్తి ఇది మార్గత్తి అంటారు.
అదే అది పని చేయని వేరే దీంతో యూజ్ చేయాలి.
టెంపరీ జాక్పాట్.
పాడు ఇది.
కాకా, యూట్యూబ్లో వస్తుంది వీడియో, ఏం కదా? యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో పెట్టుకో, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకో మామకి.
ఏ నాకేం, ఎలా పెట్టుకో. పట్టు పట్టు పట్టు.
తీసుకో. చేతి కోసుకుంటే తీసుకో.
అరే.
వాటర్ ఉన్నాయి.
నీళ్ళు నీళ్ళు పోనీకరా.
తిని అట్లే మొత్తం దాంతోనే తినాలి. ఎగురుతలేవు అది మంచిగా చల్లదనం కొట్టి పాడేద్ది ఎప్పుడైనా.
కొంచెం చేదు అనిపిస్తాను లాస్ట్.
అది తినాలి, అది తింటేనే మంచిది.
సూపర్ ఉంది, బాగుంటుంది.
కోసేటోని చూపెట్టు, నువ్వు నన్ను చూపిస్తే నా ఒకటి ఉండండి.
వదిలే వదినా.
ఇంకోటి కోసుకొని తింటే తిని.
తినా మనం తిని. ఇంకో ఉంది అట్లనే.
అది అడుగు భాగం ఇంగ్లీష్.
కెమెరా కెమెరా నాన్న. నీళ్ళు పోతే జల్లు ఉంటుంది అలాగే.
ఇట్లా తాగాల.
కళ్ళే కదా ఉండాలి. ఈ సుటాకులు దొరకక రాయకులు లేపిటి రాయకులు లేపిటి చేసిన.
ఈయన కూర్చుంటాడు ఆడ నీడు ఉన్నట్టు కూర్చుంటు. అదవుతే ఈడు మనిషి కొట్టి ఇటు వేసుకో, ఇటు వేసుకో.
ఇంత తెలుగులో ఉండే చూసి కింద పెట్టేసి.
వేసుకో.
లేని పని భయం పెడుతున్నాను.
అరే లేని పని భయ్యా.
రాజు ఇంకా రద్దు ఇది తెస్తా.
ఇదేమా మాది బట్ట.
ఆకులు కళ్ళు తాగడానికే.
మరేందో బాహుబలి.
కళ్ళు ఎప్పుడైనా గ్లాసులు తాగకన్నా ఇట్లా ఆకులు తాగుతూనే మంచిగా అనిపిస్తుంది ఊర్లో చెట్ల కింద. ఏమంటావే? కళ్ళు గ్లాసులు తాగుతూ పెట్టరా, ఆకులు తాగుతూ పెట్టరా?
ఇంత కరెక్టే, కరెక్ట్ అది
ఆకలి తాగితే బెస్ట్.
ఆ?
కరెక్టే,
ఆకలే తాగాలి.
ఆ.
కరెక్ట్ కరెక్ట్.
ఆకలి తాగితే హెల్త్కి మంచిది.
ఉమ్.
గ్లాసులలో తాగితే వేస్ట్, అది డమ్మి, హెల్త్కి మంచిది కాదు.
ఉమ్. ఆ. ఏమంటావు రాజు నువ్వు?
అది
అంతే, ఆకలనే కావాలి ఎప్పుడైనా గుర్తు పెట్టుకో.
ఎవరిని గుర్తుపెట్టుకోమంటారా?
శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం.
ఇక
అమ్మ, సబ్స్క్రైబ్ అవ్వాలి ఛానల్. సబ్స్క్రైబ్ అను.
గవని వాళ్ళు
సబ్స్క్రైబ్ గుప్తాను.
ఒకసారి అను.
ఏమనను?
సబ్స్క్రైబ్ అను.
అనను రే.
ఆ?
అనండి రే అంటే చూడు మళ్ళా.
ఒక్కసారి.
1,00,000 రూపాయలు అప్పించినట్టుగా.
సబ్స్క్రైబ్
వదిలే తనను.
అనా బాబానా?
చెట్లు మంచిగా.
బాబానా, బాబానా, సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్ అంటే దారా.
ఆ?
అందుకే దారా.
మళ్ళీ సార్ చూడు ఇవేనా?
గట్టుంటే ఇబ్బంది అవుతుంది, మన దగ్గర ఉన్నదే ఉండాలి.
మూసు మళ్ళీ సరే ట్రై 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 అన్నా.
సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్.
ఏంది?
ఏమో పోరా.
అదే ఆనంది దాదా కరెక్ట్.
నువ్వు
నాకు రాదు.
అవి నిన్న తెంపి పడేసినట.
రాదు నాకు.
సబ్స్క్రైబ్ our channel.
తాతయ్య ముదిరినే.
ఏ రాదు. తట్టుకుంటుంది.
అరే ఇవాళ తెంపలేదండి అవి.
తట్టుకుంటా, ట్రై చేయ ఒకసారి.
రాదు.
2 రోజుల కింద 3 రోజుల కింద తెంపినట.
రాదు.
ఒక్కసారి ట్రై అంటున్నా, ఒక్కసారి నాకుతో ట్రై ఒకసారి ఎట్లా చూద్దాం.
రాదు అంది అది. అది ట్రై చేసిన కాదు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
ఒక్కసారి మెల్ల మరోసారి
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
రాదు, తట్టుకుంటే.
అవి గుద్దలకి వెళ్తే ఎందుకు తింటాను అవి?
అమ్మ లంజ.
ముదిరిన కాయలు పట్టుకొని తింటాను.
లేత ఉంటుంది.
ఏంది?
50 రూపాయలు. ఏ ముందు దెబ్బ
Subscribe our channel.
Subscribe my channel, subscribe my channel,
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
Subscribe.
subscribe my channel,
Sir sir sir, ఏంటి సార్ అది?
subscribe మా మీ మామ.
ఇక్కడ ఇదో ఒకసారి ఆగు.
ఏ ఏ నాన్న, ఏ నాన్న,
ట్రై ట్రై అను అను మంచిగా. సరే మంచిగా. సరే అను అను సబ్స్క్రైబ్ అను.
సబ్కే
మనకు అను అరే ట్రై ఇగో సబ్స్క్రైబ్ అను.
నాకు అంటారు. సబ్కే ఏ నాకు అంటారు, నాకు అంటారు. అది అంటారు అంటారు.
అది ఎందుకు చేతిలో ఉన్నది?
బుర్రకాయ
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
బుర్రకాయ
ఏం చేస్తారు దాన్ని?
కాల్చుకొని కమ్మ తింటారు.
మంట పెట్టు.
అది తినరా? ఈ తమిళ ఇదే తింటారు.
ఇది అది తినేది.
దీన్ని అవి తింటారా?
పండు మక్కిన కాయను కాల్చుకొని తింటారు.
కాల్చుకొని
మేము తిండి పండు మక్కిన కాయను కాల్చుకొని.
కట్టు కట్టు అంటున్నా గైస్. కళ్ళు చెట్టు కళ్ళు ప్యూర్ కళ్ళు ఇప్పుడు చెట్టు మీద తీసిర్రు చూడండి,
మనసులో అయిపోతుంది. తాగుతారు కాదే కలరా ఇంత ముందుకు ఎప్పుడు వచ్చారు మీరు?
అదే కాదు,
చూడండి కళ్ళు.
ఇది పంచాయతీ స్టార్ట్ కాలేదు ఇంకా.
And subscribe our channel.
ఏ అనుకున్నా
ఇలా వచ్చి ఇటు వచ్చింది.
Thank you.
4:30 5 వచ్చింది. 4.
నాకు వస్తలేరు ఫోన్.
2 ఓవర్లో 4వ బాల్ 148
ఉందిలే.
హాయ్ బ్రో, ముంజా దీనే ముంజా అంటారు.
On చేసి అసలు
ఇదే ఇలాంటి వాళ్ళు కోసేటోళ్ళు ఉంటే ఎంతమంది అయినా ఎన్నిసార్లు అయినా అమృతం లెక్కనే ఉంటుంది తింటుంటే.
ఎందుకు వస్తారు ఇట్లా? ఎందుకు వస్తారు అట్లా? ఎందుకు వస్తారు?
ఆయుధం రావాలని వస్తాం.
అంటే గోళలు వస్తుంది.
కొచ్చగా కావాలి.
కొంచెం కావాలన్నా
వాన వస్తుంది అన్నట్లు వస్తుంది.
అర్థం వస్తుంది. అంటే షార్ప్ ఉంటుంది.
షార్ప్ అయితే, లేకపోతే మోదుగా అవుతుంది, ఇట్లా తెగదు.
తెగదు. కళ్ళు అంటే ఒక గోళల కింద వస్తాను అట్లా.
వస్తేనే కదా కళ్ళు టేస్ట్ ఉంది.
కళ్ళు దీని తర్వాత వస్తుంది.
ఎంత మంచిగా కత్తి షార్ప్ ఉంటే అంత మంచిగా కళ్ళు టేస్ట్ ఉంటుంది. బురుగు వస్తుంది మంచిగా తెల్లగా.
ఏం తాగుతారు భయ్యా మందు?
మొండి కత్తి వస్తే బురుగు కర్రే వస్తుంది,
మందు తాగుతారు కింద కళ్ళు మారి.
కళ్ళు చేంజ్ అవుతుంది.
పరాకు ఉంటుంది, కళ్ళు పరాకు ఉంటుంది, టేస్ట్ ఉండదు అన్నట్టు. రాజుగాడు ముందు తిన్నా అందుకే అదే పొట్టాపదే.
మందు తాగదు మామ, ముంజలు తినాలా కళ్ళు తాగాలి.
అదే కదా, నువ్వు దానికి అలవాటు పడ్డావు మొత్తం.
మరి
మేము ఇట్లున్నావు, నువ్వు అట్లున్నావు.
నన్ను తాగి తాగి లోపడానికి కిడ్నీలన్నీ ఖరాబ్ అయినాయి కదా.
ఖరాబ్ ఎందుకైతే ఖరాబ్ కాలే.
బంద్ చేసినావు కదా.
దొడ్డుగున్న మనిషి ఏం చేస్తాడు రా, ఇట్లనే ఉండాలి. ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది.
రండి ముంజలు తినండి. గంధోళ్ళు ఎక్కడున్నా అక్కడ ముంజలు తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా తినాలి.
ఎర్రలారా నువ్వు తినేటి ఎర్రాలా
ముంజలు ముంజలు
మళ్ళీ కల
ఇక్కడ నీళ్ళు ఉంటాయి.
తింటున్నావు మొత్తం చైనా వాళ్ళు తిన్నట్టు.
ముంజలు ముంజలు
కలుతలేదేం రా, ఎటు వీకింది.
లాతాయి ముంజలు.
మళ్ళీ
ఇలాంటి మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి.
నువ్వు తింటున్నావు కానీ పక్కకు కామెడీ, ఇంకా కామెడీ ఎందుకు?
తినరా తినలేను.
ఏం తిని బఠానీలా? బఠానీలు తింటుంది.
ఒక్కటి అవే
ఈ కళ్ళేమో కానీ ముంజలు మొత్తం పొత్త పడుతున్నావు కదా నువ్వు.
అబ్బా ఎన్ని కోసిత్తావు? 10 కోసిత్తావు, 10 6 కూడా తినలే.
మొన్న కడుపు నింపుకుంటే ఇవాళ కడుపు నింపుకుంటే ఇంకేందిరా ఈ కళ్ళు ఎందుకు ఇక కళ్ళు?
అన్న కొంతమంది అంటే ముందు తింటే కూడా గుమ్మవుతారా? ముందు తింటే గుమ్మవుతారా?
టైట్ అయిపోతుంది గుమ్మేం కాదు.
టైట్ అవుతాయి కడుపు. మళ్ళీ ఏముంటుంది, ఏముండదు కదా ముంజలు.
అయిపోయింది
అందులోకెళ్ళే కదా కళ్ళు వచ్చేది.
దోనికి ఏమైనా ఉంటే ఆ కోతులతో ఆడుకోవచ్చు.
ఏమైందని అడుగు నువ్వు.
కోతి వచ్చి అది మా బటన్ అన్ని తిన్నది. హాయ్ ఫ్రెండ్స్, మేము తెచ్చుకున్న స్టెప్ మొత్తం ఆ కోతి ఎత్తుకెళ్ళింది.
ఇదే కొత్త.
అదే కోతి అన్నీ ఎత్తుకుపోయింది.
పోయిందా మొత్తం?
మొత్తం కవర్తో సహా ఎత్తుకుపోయింది.
మొన్న నేను గట్ల పెట్టినా అటు తాచెట్టు వేసే వరకు మొత్తం లేవట్టు. ఏమనలే ఇక, దానికి ఆహారం దొరుకుతలేదు కదా, దానికి ఆహారం దొరుకుతలేదు, ఏం చేస్తాం?
హాయ్ బ్రో, అదే కోతి. నువ్వు చుట్టూ తిరుగుతాను.
అయిపోయింది తినుడు.
కళ్ళపి మామ ఇట్ట ఇట్ట హీరో మామ.
గట్టిగానే చేసుకొచ్చుకున్నావు.
ఏ ఇటు మస్తు వేసాను, వేసాను మస్తు ఇటు ఇటు మామ, ఇగో ఇటు.
గమ్ముగానే
ఏంది ఏంది?
ఏం బాగాలేదు కనుతురా.
అంటే అందరు మంచిగా దిగుతాం అలా.
చూసుకుంటున్నా మళ్ళా.
సప్పటికే తెలియదు నాకు కానీ జరుగు.
ఏం తెలియదు?
సప్పటికే తెలియదు.
సబ్స్క్రైబా?
సబ్స్క్రైబ్. బండి నడిపేపోతే బా.
ఇది గాయస్ విలేజ్.
మన బండి ఆ బండి గదే అవుతుంది.
మనం ఎంత అనుకున్నా కానీ విలేజ్ విలేజే, ఊరు ఊరే.
అది కొడుకు.
సిటీలో ఎంత ఉన్నా ఏం చేసినా ఊర్లో ఉండే ప్రశాంతత వేరు, ఇక్కడ దొరికే
ఇప్పుడు ఊరికొచ్చిన మిషన్ స్టార్ట్ అయినా ఎవడైనా దున్నే పని.
ఫ్రీడమ్ వేరు.
వచ్చే బలవాడి రే.
ఇప్పుడు మళ్ళీ దున్నకాడికి ఇప్పుడు మళ్ళీ దున్నుతారు ఇప్పుడు.
చాలా అంటే చాలా బాగుంది కళ్ళు కూడా.
మళ్ళీ ఇది కొట్టి
ఇంటింటి బండి ఉంది, ఇంటింటి బండి ఉంది. ఒక ఇది లేదంటే మనకి లేదు బండి, అందరికీ ఉంది.
Subscribe our channel guys, please subscribe చేసుకోండి అండ్ లైక్ చేయండి.
ఏం చేసింది తెలుసా? మా మల్లన్నకు కళ్ళు వస్తుంది మంచిగా ఉండదు మల్లన్న.
ఊర్లోకి వెళ్ళి మాలా కళ్ళు తాగండి నెలలో ఒకసారైనా, ఓకేనా? జై హింద్.
నియ్యంగా.